హైదరాబాద్ ప్రజలు, మీకు ఒక ముఖ్యమైన సమాచారం. తెలంగాణ ప్రభుత్వం మరియు భారత రక్షణ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా మే 7వ తేదీ బుధవారం రోజున మధ్యాహ్నం 4 గంటలకు హైదరాబాద్లో నిర్వహించబోతున్నారు. ఈ డ్రిల్ సమయంలో సైరన్లు నగరమంతా వినిపిస్తాయి. ఈ సమయంలో మీరు ఏం చేయాలో జాగ్రత్తగా వినండి. ఒక బలమైన లేదా భూమిలోని రక్షిత ప్రాంతంలోకి వెళ్ళండి. మిట్టమైన గదులు, బేస్మెంట్లు ఉండి ఉంటే అటువైపు వెళ్ళండి. విశ్వసనీయ మీడియా ద్వారానే అప్డేట్స్ తీసుకోండి. అపోహలు పుట్టించే సోషల్ మీడియా పోస్టులను నమ్మవద్దు. ఎలక్ట్రికల్ పరికరాలు, గ్యాస్ మరియు ఇతర ఉపకరణాలను ఆఫ్ చేయండి. ఇది భద్రతా చర్య మాత్రమే. ఆల్ is clear అనే అధికారిక సందేశం వచ్చే వరకు బయటకు రావద్దు. సైరన్లు మళ్లీ మోగే వరకు వేచి ఉండండి. సెక్యూరిటీ బలగాలు సరిగ్గా 4 గంటల 15 నిమిషాలకు ఎయిర్ రైడ్ డ్రిల్ను ప్రారంభిస్తాయి. ఇది కేవలం సాధన మాత్రమే. నిజంగా ఎటువంటి ప్రమాదం లేదు. డ్రిల్ 4 గంటల 30 నిమిషాలకు ముగుస్తుంది. ఇలాంటి డ్రిల్స్ మన భద్రత కోసం చాలా అవసరం. మేమందరం కలిసి కట్టుగా సహకరిస్తే భవిష్యత్తులో ఏ అకాల పరిస్థితినైనా సమర్థంగా ఎదుర్కోనగలుగుతాం. ఈ సమాచారం ఇతరులకు షేర్ చేయండి. మీ శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.